అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నటువంటి శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో వారితో గొడవ జరగవచ్చు. అయితే గొడవ దేనికి కూడా పరిష్కారం కాదు. కలిసి కూర్చొని మాట్లాడండి, గొడవను పరిష్కరించుకోవడానికి చూసుకోండి. మీరు ఈరోజు నిర్లక్ష్యం అసలు వహించవద్దు, లేకపోతే మీకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. మార్కెటింగ్ సంబంధిత పనులు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. భార్య భర్తల మధ్య ఈరోజు భావోద్వేగ వ్యక్తిత్వం ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొంత కీర్తి ఉండవచ్చు. విశ్వాసాన్ని కాపాడుకోవడం అవసరం. ఆరోగ్యంలో నొప్పి యొక్క పరిస్థితి ఉంటుంది. ఈ రోజు మీ యొక్క స్థితికి భంగం కలిగిస్తుంది. సీజన్ ప్రకారం మీ దినచర్యలో మార్పులు చేసుకోవాలి. ముందుకు సాగడానికి మీకు మంచిగా సమయం దొరుకుతుంది. స్పష్టంగా ఉండండి. మీరు సాధించడానికి ప్రయత్నిస్తున్న లక్ష్యాలను సంబంధించిన భావాలలో హెచ్చు తగ్గులు ఉంటాయి. మీ లక్ష్యాన్ని అర్థం చేసుకున్న వారు వారితో మాత్రమే మాట్లాడండి. ప్రతికూల ఆలోచనలు తొలగించబడతాయి. కెరీర్ విషయంలో డబ్బు కారణంగా డబ్బు ఆగ్రహం వ్యక్తం చేయవచ్చు. మీరు పెంచాలనుకుంటే అప్పుడు ఒక సీనియర్ అధికారితో మాట్లాడండి. సంబంధ సంబంధిత సమస్యలను అధిగమించవచ్చు. పరిస్థితి ప్రకారం మిమ్మల్ని మార్చుకోండి. హెల్త్ విషయంలో ఆరోగ్యానికి సంబంధించిన సమస్యను అధిగమించడానికి ఈ రోజు మీరు జీవితాన్ని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గణేష మహారా శ్రీ మహాగణేశుని ఆలయాన్ని వెళ్ళి మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఇతరుల ఆలోచనలు మరియు విషయాల ద్వారా ప్రభావితం చేయవద్దు. పని పరంగా రోజు మీకు అనుకూలంగానే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ పనిని మతపూర్వకంగా చేసినటువంటి పనులు ఉంటాయి. కొన్ని నేర్చుకున్న పనులు కూడా కొన్ని ఉంటాయి. ఈ రోజు మీరు ప్రతికూల కొన్ని సవాళ్లు ఉంటాయి, వాటిని ఎదుర్కొంటారు. ప్రతికూలతలు చిక్కగా ఉండకూడదు. పరిష్కారం చేయడానికి ప్రయత్నించండి. ప్రసంగం మరియు కోపాన్ని నియంత్రించుకోండి. స్నేహితులు లేదా పొరుగు వారితో చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. మరియు ఈ రోజు మీరు చూసినట్లయితే కొత్త కొత్త దాన్ని నేర్చుకుంటారు. ఉద్యోగపరంగా ఒత్తిడి అనుభవిస్తారు కాబట్టి ఓపికగా ఉండాలి. వైవాహిక సంబంధాలలో కొంత ఒత్తిడి ఉంటుంది. సమస్యలు మరింత పెరిగే కొద్దీ శాంతియుతంగా పనిచేయండి. తీపి ప్రేమ వ్యవహారాల్లో ఉంటుంది. ఆరోగ్యం పరంగా చూస్తే గాయం వంటి పరిస్థితులు సృష్టించబడతాయి. జాగ్రత్త మరియు ఒత్తిడి ఆధిపత్యం చెలాయించవద్దు. మీ సమస్యను మీరు పరిష్కారం పొందాలని అని కోరుకుంటారు. ఈ రోజు మీరు చూసినట్లయితే లక్కీ సంఖ్య ఎనభై మూడు, లక్కీ కలర్ అయితే ఆలివ్. నేటి పరిహారంలో ఒక పెద్ద బాదామాకును తీసుకోవాలి. ఆ ఆకు మీద చక్కగా రెండు బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి పైన స్వస్తిక్ వేయాలి మరియు కింద ఓంకారాన్ని రాయాలి. ఈ విధంగా రాసిన తర్వాత ఈ ఆకును తీసుకుని వెళ్ళి పారనీళ్ళలో వదలాలి. మీరు ఈ పరిహారం చేయటం వల్ల గ్రహచలనం రీత్యా మీ యొక్క ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ తొలగిపోతుంది. మీకు ఉన్నటువంటి అన్ని బాధలు తొలగి మీకు శుభాలు కలుగుతాయి. తర్వాత మీరు చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.